నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మొన్న అంటే 9వ తారీఖు దేశవ్యాప్తంగా అన్నా చెల్లెల అనుబంధానికి గుర్తుగా రాఖీ కట్టి వాళ్ళ అనుబంధాన్ని తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో ఉద్యమ సూర్యుడు పద్మశ్రీ mandakrishna Madiga గారికి ప్రతి సంవత్సరం రాఖీ కట్టి తమ ఆత్మీయ బంధాన్ని తెలియజేసే వారు ఒకరున్నారు. వాళ్లే బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ. ఈమె కృష్ణమాదిగ గారికి ఎన్నో ఏళ్లుగా సొంత కుటుంబ సభ్యురాలుగా, సొంత సోదరిగా ఉంటూ ప్రతి రాఖీ పండక్కి ప్రత్యేకంగా వచ్చి కృష్ణమాదిగ గారికి రాఖీ కడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో రాఖీ పండుగ సందర్భంగా, అంటే మనం జరిగిన రాఖీ పండుగ సందర్భంగా కృష్ణమాదిగ గారు అందుబాటులో లేకపోవడంతో ఈరోజు హైదరాబాద్లోని ఎల్బీ నగర్ వద్ద జరిగిన మీటింగ్ వద్దకు వచ్చి ప్రత్యేకంగా సభ వద్దకు వచ్చి మరి కృష్ణమాదిగ గారికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు ఆకుల విజయ గారు. విజయక్క mrps ఉద్యమానికి ఎంతో తోడ్పాటు అందించారు. mandakrishna Madiga గారి చెల్లెలుగా ప్రతి కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి సంవత్సరం రాఖీ కట్టేది, కానీ రాఖీ పండుగ ముగిసిన తర్వాత కూడా అందుబాటులో లేడు కదా అని మరవకుండా ఈరోజు రాఖీ కట్టి మరి తన అనుబంధాన్ని, కృష్ణన్న పట్ల అభిమానాన్ని చాటుకున్నారు. ఈ రాఖీ పండక్కి హైదరాబాద్లో కానీ హైదరాబాద్ దగ్గరలో కానీ లేరు. ఖమ్మం బార్డర్, పాల్వంచ, భద్రాచలం సభల్లో కృష్ణమాదిగ గారు అనేక మీటింగ్లో పాల్గొనడం జరిగింది. పెన్షన్ పెంచాలని పేదల కోసం పోరాడుతూ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గ పెన్షన్దారుల సభ హయత్ నగర్లో జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న ఆమె రాత్రి సమయమైనా కూడా వచ్చి రాఖీ కట్టి తన సంతోషాన్ని వ్యక్తపరిచారు. కృష్ణమాదిగ పట్ల తనకున్న అభిమానాన్ని చూసి చాలామంది కోట్లాది మంది జాతి హృదయాలను కూడా ఆమె గెలుచుకున్నారు. ఈ సందర్భంగా mrps నేతలు సోషల్ మీడియాలో రాఖీ కట్టిన ఫోటోలను, వీడియోలను వైరల్ చేస్తున్నారు.